ఇక ఒకే ఒక్క మాటతో బన్నీకి రాడ్ దించేసిన nagababu, దీంతో ఫైరింగ్ అవుతున్న allu arjun ఫ్యాన్స్. అసలే సోషల్ మీడియాలో allu Arjun fans, mega fans ఎప్పుడూ కొట్టుకొని చచ్చిపోతూ ఉంటారు. అలాంటి వాళ్లకు మండిపోయేలా మరొక ట్వీట్ చేశాడు nagababu. ఇక దీంతో సోషల్ మీడియాలో అల్లు వర్సెస్ mega fans మధ్య వారైతే పీక్స్కి చేరుకుందని చెప్పవచ్చు. ఇక మనకు తెలిసిందే, రీసెంట్గానే ఏపీలో అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ముగిసిందని. మరి పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన pawan kalyan కు mega family అంతా కూడా సపోర్ట్గా నిలిచింది. సురేఖ, ram charan కూడా పిఠాపురం చేరుకుని pawan kalyan తరపున ప్రచారం చేశారు. అయితే mega family నుంచి ఆల్మోస్ట్ అందరి హీరోస్ కూడా pawan kalyan కి సపోర్ట్ చేశారు. ఇటు అల్లు అర్జున్ కూడా ఒక ట్వీట్ చేశారు. అయితే వైసీపీ క్యాండిడేట్ శిల్పా రవికి ఇచ్చిన మాట ప్రకారం బన్నీ ఏకంగా నంద్యాల వెళ్లి ప్రచారం చేశారు. దీంతో అల్లు అర్జున్ వైసీపీకి సపోర్ట్ అంటూ ఎక్కువ ప్రచారం అయితే జరిగింది. కాగా ఈ విషయంపై ఎన్నో రకాల కౌంటర్స్, రీకౌంటర్స్ కూడా మనం విన్నాం. మరి తాజాగా చూసుకున్నట్లయితే ఈ గొడవలను మరోసారి గుర్తు చేస్తూ nagababu వేసిన ట్వీట్ అల్లు అర్జున్ అభిమానులకు మండిపోయేలా చేసిందని చెప్పొచ్చు. ఇక మరింత రెచ్చగొడుతుంది అంటూ జనాలు కామెంట్స్ పెడుతున్నారు. ఇక ఈ ట్వీట్ సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పని చేసేవాడు మావాడైనా పరాయివాడైనా, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ పరోక్షంగా అల్లు అర్జున్ని టార్గెట్ చేస్తూ అల్లు అర్జున్ పేరు ఎత్తకుండా అసలు విషయాన్ని ఘాటుగా చెప్పేశాడు. ఇక ఇదంతా పిఠాపురం అసెంబ్లీ స్థానానికి pawan kalyan పోటీ చేస్తున్న సందర్భంలో mega family మొత్తం ఆయనకు అండగా నిలవగా అల్లు అర్జున్ మాత్రం వైసీపీ వాళ్లకు ప్రచారం చేయడం కారణంగానే ట్వీట్ చేశాడు అంటూ జనాలు మాట్లాడుకుంటున్నారు. ఇక మరికొందరు మాత్రం అల్లు అర్జున్కి రాడ్డించేశాడు nagababu అంటూ ఘాటుగా కౌంటర్స్ వేస్తుంటే బన్నీ ఫ్యాన్స్ కూడా అదే రేంజ్లో మెగా ఫ్యాన్స్కి కౌంటర్లు వేస్తున్నారు. ఇక ఈ వార్ కాస్త ఎక్కడి వరకు కొనసాగుతుందో వేచి చూడాలి.